మీకు కూడా ఇదే ప్రాబ్లమా? నేనైతే మాత్రం ఎప్పుడు అంటిపళ్ళు తెచ్చినా సరే అవి బాగా మగ్గినంత వరకు ఉంచి ఉంచి లాస్ట్కి అయితే పడేస్తాను. కానీ ఈసారి అలా అవ్వకూడదని చెప్పి నేను మా చెల్లి వాళ్ళు కలిసి అయితే లస్సీ చేసేస్తున్నాం. అది కూడా చాలా డిఫరెంట్గా. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చెప్పేస్తా చూసేయండి. మిక్సీ జార్లోకి మీకు ఎన్ని అంటిపళ్ళు కావాలో అన్ని వేసేసుకోండి. అలాగే షుగర్, పెరుగు, ఐస్ క్యూబ్స్, అలాగే జస్ట్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకేముంది, దాన్ని మంచిగా గ్రైండ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే వేసుకోండి. అంతే, మన లస్సీ అయితే రెడీ అయిపోయింది. సో మా దగ్గర అయితే కొబ్బరి చిప్పలు ఉన్నాయి. సో వాటిని మంచిగా క్లీన్ చేసేసి ఈ లస్సీని అయితే అందులో వేసుకొని, అలాగే కొంచెం కొబ్బరి కోరు, కొంచెం జస్ట్ లైట్గా టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకోండి, అది మీ ఆప్షనల్ అనమాట. అలాగే main star of the item ఇందులోకి వచ్చేసి బూస్ట్ అనమాట. బూస్ట్ మాత్రం డెఫినెట్గా యాడ్ చేసుకోండి. లస్సీకి అయితే కొబ్బరి కోరు బూస్ట్ వేసుకొని తాగితే ఆ టేస్ట్ అసలు వేరే లెవెల్ అనమాట. మేము కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఇలా కొబ్బరి చిప్పల్లో అయితే ట్రై చేసాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మా చెల్లి వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందనమాట. దెబ్బ ఖాళీ చేసేసాం మొత్తం కూడా, అంత బాగుంది. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి.